Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం వివేకా కేసులో ఒక పెద్ద ట్విస్ట్ అనమాట. ఆయన కుమార్తె సునీతారెడ్డి పైన, అల్లుడు రాజశేఖర్ రెడ్డి పైన, ఇంకా అప్పుడు CBI విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ పైన కేసు నమోదైంది. అది కూడా పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. దీనికి పులివెందుల కోర్టు ద్వారా వచ్చిన డైరెక్షన్ ప్రకారంగా కేసు నమోదు చేసినట్టుగా మనకి వార్తలు తెలియవస్తూ ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మన ప్రేక్షకులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మనం kundabaddalu వాట్సాప్ ఛానల్ని కూడా స్టార్ట్ చేయటం జరిగింది. ఇందులో పెట్టలేని చాలా విషయాల్ని అందులో వీడియోస్ పోస్ట్ చేయటం జరుగుతుంది. ఈ కింద డిస్క్రిప్షన్లో దాని తాలూకు లింక్ ఇస్తాను. దాన్ని ద్వారా మీరు మన kundabaddalu వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో అయ్యి మరిన్ని వీడియోలను చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక వివేకానంద రెడ్డి కేసులో ట్విస్టు ఏమిటా ట్విస్టు అని అంటే, వాళ్ళిద్దరి మీద కేసు పెట్టేస్తే ట్విస్టు అయిపోయినట్టేనా? అది కూడా వివేకా కుమార్తె సునీతారెడ్డి పైన, అల్లుడు రాజశేఖర్ రెడ్డి పైన, అప్పుడు విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ పైన వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఆరోపించిన దాని ప్రకారంగా ఒక కేసు పులివెందుల కోర్టులో నడిచింది. దానిపైన కోర్టు కూడా డైరెక్షన్ ఇవ్వటం మూలాన మరి పులివెందుల పోలీస్ స్టేషన్లో వీళ్ళ ముగ్గురి పైన కేసు నమోదు చేశారు. కృష్ణారెడ్డి ఏం ఆరోపిస్తూ ఉన్నాడు అనంటే, ఈ CBI అప్పుడు విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టాడని, ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడని, ఆయన చెప్పినట్టుగా ఆయన ఏం చెబుతున్నాడో దానికి ఒప్పుకోవాలని చెప్పి ఈ సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఇద్దరు ఈయన బాగా ఒత్తిడి చేశారు అని, ఈయన అబద్ధం చెప్పలేక చాలా ఇబ్బంది పడిపోతున్నట్టుగా ఎన్నో కొన్ని చాలా ఆరోపణలు చేశాడు. అప్పుడు ఆయన మీడియాలో సైతం ఈ విషయాన్నే చెప్పాడు. అసలు ఈ అవినాష్ రెడ్డి ఒక లెటర్ ఉండాలి, లెటర్ ఏమైంది, వివేకానంద రెడ్డి చనిపోతూ రాసిన ఒక లెటర్ గురించి, ఆ లెటర్ గురించి ఎవరూ పట్టించుకోరే, అందులో ఉన్న డ్రైవర్ని ఏం చేశారు, అది వివేకానంద రెడ్డి చివరి లేఖను కూడా ఎవరూ పట్టించుకోరా లాంటివన్నీ చెప్పాడు. చూడండి, అలాంటి ఒక లెటర్ని ఈ కృష్ణారెడ్డికి యాక్చువల్గా ఫస్ట్ దొరికింది. ఆయన సునీతారెడ్డి భర్త అయిన రాజశేఖర్ రెడ్డికి ఫోన్ చేసి ఇలాగ ఒక లెటర్ ఉంది అని అంటే, ఆ లెటరు దాచిపెట్టు, నేను వచ్చిన తర్వాత నాకు ఇవ్వు, నేను దాని దాని ప్రకారంగా ఏం చెయ్యాలో అది చేస్తాను, అప్పటిదాకా ఆపిపెట్టు అన్నారు. ఆయన దాచిపెట్టడం మూలానే అవినాష్ రెడ్డి వీళ్ళకి ఆ లెటర్ దొరకలేదు. మరి కొన్ని మనకి అందుతున్న బయటకు అందుతున్న సమాచారం ప్రకారంగా ఏమిటాయా అంటే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీటన్నిటికీ ప్లాన్ వేశారు. CBI కూడా ఇదే ఆరోపణలు చేస్తూ కోర్టులో అఫిడవిట్ని సైతం వేసింది. దాంతోపాటుగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు గూగుల్ టేక్అవుట్ ద్వారా తీస్తే అన్నీ వచ్చి అవి అవినాష్ రెడ్డి ఇంట్లోనే అన్ని అన్నిటి సిగ్నల్స్ కనపడ్డాయి. దాంతోపాటుగా ఆ అవినాష్ రెడ్డి ఏదైతే చెప్పాడో ఆయన పొద్దున్నే ఎలక్షన్ ప్రచారం కోసం వెళ్తూ ఉంటే ఈ రాజశేఖర్ రెడ్డి ఫోన్ చేసినట్టుగాను, దాని తోటి ఆయన ఆయన రింగ్ రోడ్లో నుంచి కారు తిప్పుకొని మళ్ళీ వెనక్కి వచ్చినట్టుగాను ఇవన్నీ చెబుతూ ఉన్నదానికి CBI కూడా కొన్ని ఎదురు ఆరోపణలు చేయటం మొదలుపెట్టింది. ఏమిటది? అవినాష్ రెడ్డి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు, ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన నుంచి ఇక్కడికి రావటానికి ఇంత సమయం పట్టింది, రింగ్ రోడ్లోంచి తిప్పుకొని వస్తే ఎంత సమయం పడుతుంది, ఇవన్నిటి మీద వాళ్ళు కూడా ఒక వాళ్ళకి అందిన కాడికి ఒక సమాచారాన్ని కూడా వాళ్ళు కోర్టుకు కూడా చెప్పటం జరిగింది. దీంతో పాటుగా దీని అవినాష్ రెడ్డి ఇంకా వెనక ఎవరున్నారు అనే కథ ఇంకా దాని మీద విచారణ జరుగుతూ ఉంది. అందులో ఎవరెవరు ఉండే అవకాశం ఉందని ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళందరినీ విచారించడం జరిగింది. ఇందులో అజయ్ కల్లాం రెడ్డిని సైతం వాళ్ళు విచారించారు అనేది మనకు కనిపిస్తున్న వాస్తవం. మనందరికీ ఇంతకుముందు మీడియాలో కూడా తెలిసింది. వీటన్నిటికీ రివర్స్ రిటార్ట్ ఇవ్వటం కోసం మరి ఈ కృష్ణారెడ్డిని వాళ్ళ వైపు తిప్పుకున్నారో లేదో తెలియదు, కానీ మనం ఆరోపణలు చేయటానికి కాదు, కానీ ఉన్న పరిస్థితుల్ని ఒకసారి అసెస్మెంట్ చేసుకుంటే కనుక అలా అప్పుడు లెటర్ దాచిపెట్టి రాజశేఖర్ రెడ్డికి ఇచ్చిన కృష్ణారెడ్డి ఆ తర్వాత ఏమయ్యాడు, ఏం మాట్లాడాడు అనేది అందరం చూసాం. కానీ ఆ లెటర్ ఏమైంది? రాజశేఖర్ రెడ్డి అప్పుడు ఉన్న పోలీస్ అధికారులకి ఆయనే స్వయంగా అందించడం జరిగింది. ఇలాంటి లెటర్ ఒకటి ఉంది, దీని మీద ఈ విధంగా రాసి ఉంది, దీనిపైన ఇదిగో రక్తపు మరకలు ఎలా ఉన్నాయి, దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి అని. ఈ సునీతారెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ పులివెందుల చేరే వరకు అక్కడ ఉన్న కహాని ఏమిటంటే ఆయన గుండెపోటుతోటి చనిపోయాడు, ఆయన మరి ఆయన బా బాడీకి కుట్లు వేసే ప్రయత్నాలు చేశారు, రక్తం మరపుక్కలు కడగటం జరిగింది, దానిపైన అక్కడ పనిచేసే వాళ్ళందరి మీద వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చినట్టుగాను, వాళ్ళు చేయలేకపోయినట్టుగాను, ఆ తర్వాత వాళ్లే ఆ పని చేసుకున్నట్టుగా ఆ ఆధారాలను సైతం తుడిచివేసే ప్రయత్నాలు చేశారనేది కూడా CBI ఆరోపిస్తున్న ఆరోపణ. ఈ కహానీలన్నిటి మీదట ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ ఐదు నెలల కాలంలో ఉండగా ఇలాంటి ఒక కేసుతోటి మళ్ళీ వాళ్ళు ముందుకు వస్తున్నారు అని అంటే మరి దీని వెనక ఏదైనా ఎన్నికల ప్రచార ప్లాన్లు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ వివేకానంద రెడ్డి హత్య జరిగింది. అప్పుడు సాక్షి పేపర్ కానీ సాక్షి మీడియా కానీ ఇది మొత్తం తీసుకెళ్ళి నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు నెత్తిన రుద్దే పనిచేశారు. ఆ రుద్దటం అనే అంశాన్ని ప్రజలు నమ్మారా నమ్మలేదా? ఆ ఆ విషయం చూస్తే అది వాళ్ళకి ఎలక్షన్ ప్రచారంలో ఎంతో ఉపకరించింది అని అందరూ అనుకుంటున్న మాటే. మరి అలాంటి దానికోసం ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఈ సునీతారెడ్డి మీద, రాజశేఖర్ రెడ్డి మీద ఇలాంటి కేసులతోటి వీళ్ళ నెత్తిని రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారా అనేది ఆలోచించాల్సిన అంశం. ఎందుకంటే ఈ సునీతారెడ్డిని, రాజశేఖర్ రెడ్డిని మళ్ళీ చంద్రబాబు నాయుడు మేనేజ్ చేశాడు, కేసునంతటిని మా వైపు తిప్పటం కోసం ఆయన ఇలాంటి పనులన్నీ చేశాడని మళ్ళీ విపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడిని మళ్ళీ నెత్తిన ఈ మరకలు అంటించే ప్రయత్నం మళ్ళీ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాంటి దానికోసం ఏమన్నా చేశారా అని అనుకుంటే మరి ఈ కేసు మీద డైరెక్షన్ ఇచ్చింది పులివెందుల కోర్టు. ఆ కోర్టు ఆదేశించిన మేరకు పోలీసులు కూడా కేసు పెట్టారు. ఇదంతా వీళ్ళకి ఏం సంబంధం లేనట్టుగా కనిపిస్తూ ఉన్నప్పటికీ మరి కృష్ణారెడ్డి ఇలాంటి పిటిషన్ ఒకటి వేయటం మూలానే కదా జరిగింది. ఆల్రెడీ ఈ విచారణాధికారి రామ్ సింగ్ మీద సుప్రీంకోర్టులోనే కేసు కూడా పట్టం మూలాన ఆయన్ని మార్చి ఒక సిట్టు బృందాన్ని కూడా వేశారు. వాళ్ళు కూడా సేమ్ అంతకుముందు రామ్ సింగ్ ఏం ఆరోపణలు చేశాడో ఆ పందాలోనే విచారణ జరిపారు. అవినాష్ రెడ్డి కథ ఏమైంది చూసాం, కర్నూలులో జరిగిన పెద్ద డ్రామాలు చూసాం. ఇప్పుడు మరొక డ్రామాకి ఏదైనా తెర తీయబోతున్నారా అనే అనుమానాలు ఈ కేసు ద్వారా వస్తూ ఉన్నాయి. కోర్టు ఇలాంటి పని ఎందుకు చేసింది అని ఎవరు అడగటానికి లేదు. ఎవరికైనా న్యాయం ఒక్కటే కాబట్టి కేసు పెట్టినా విచారణ చేసినా నిజం ఏదైతే ఉందో అది బయటకు రావటం కోసం చేసే పని. కానీ కృష్ణారెడ్డి అసలు ఆ కేసు ఎందుకు వేశాడు అనే దాని మీద అనుమానం వ్యక్తం చేసుకోవచ్చు కదా. ఆ కృష్ణారెడ్డి అప్పుడు లెటర్ ఎందుకు దాచిపెట్టాడు, దాన్ని రాజశేఖర్ రెడ్డికి ఎందుకు ఇచ్చాడు, ఆ తర్వాత విచారణాధికారి రామ్ సింగ్ తోటి ఏం జరిగింది, ఇక మిగతా తర్వాత సిట్టు బృందం వచ్చిన తర్వాత ఏమేం మాట్లాడుకున్నారు, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు సునీతారెడ్డి మీద, రాజశేఖర్ రెడ్డి మీద, రామ్ సింగ్ మీద కేసు నమోదు చేస్తే ఏమవుతుంది ఫర్దర్గా అనేది మాత్రం ఇక వీళ్ళు ఎన్నికల ప్రచారంలో ఏం మాట్లాడతారనే దాని మీద గ్యారంటీగా తెలిసిపోతుంది. ఇదే ఈరోజు kundabaddalu.